నమస్కారం. పిఎస్ఎస్ఎం గ్లోబల్ ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పిఎస్ఎస్ఎం గ్లోబల్ ప్రత్యేక కార్యక్రమంలో ఒక సీనియర్ pyramid మాస్టర్ని మీకు పరిచయం చేయబోతున్నాను. లండన్లో ధ్యాన ప్రచారం చేస్తూ ఎంతో మందిని ధ్యాన మిత్రులుగా మార్చిన ఘనత ఆవిడని సొంతం చేసుకున్నారన్నమాట. ఆవిడే మరెవరో కాదు, బిందు గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అదేవిధంగా లండన్లో ధ్యాన ప్రచారం ఏ విధంగా జరుగుతుంది, అక్కడ తను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటి, ఎంతమందిని ధ్యాన మిత్రులుగా మార్చారు, ఈ విషయాలన్నీ వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. బిందు గారు నమస్కారం అండి.
నమస్కారం.
బిందు గారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ గురించి?
నేను 23 ఇయర్స్ నుంచి లండన్‌లో ఉంటున్నాను. నేను పుట్టింది హైదరాబాద్, పెరిగింది వైజాగ్.
ఓకే.
నేను 4 ఇయర్స్ బ్యాక్ ధ్యానంలోకొచ్చాను. It was a divine intervention అనే చెప్తాను. Because it has really transformed my life.
Okay.
So, ఎప్పుడైతే ధ్యానంలో వచ్చానో నా లైఫ్ కంప్లీట్‌గా ట్రాన్స్‌ఫార్మ్ అయింది.
ఓకే. అసలు ఎందుకు రావాలనిపించింది మీకు ధ్యానంలోకి?
ఎందుకు రావాలనిపించిందంటే నేను I'm qualified నేను chartered accountant by profession.
Okay. CA.
CA, I'm a CA. CA నుంచి ఐటీలోకి మూవ్ అయ్యాను. So, I have a big history of academics అనమాట. సో, దాని తర్వాత ఒకరోజు ఏదో చదువుతూ ఒక సీక్రెట్ అన్నది విన్నాను. అది ఆ క్వెస్ట్ ఫర్ నాలెడ్జ్‌నే నన్ను ఈ బుక్స్ చదవడము, అక్కడి నుంచి ఇంకా ఏముంది? ఇంకా ఏముంది? అంటే నాకు అన్నీ ఉన్నాయి. I have a very good job. నన్ను మంచి ఫ్యామిలీ ఉంది. కాకపోతే there is something lacking in my life. ఏదో వెలితి ఉంది. So, అప్పుడు నేను స్టార్ట్ చేశాను.
okay.
ఓకే. meditation లో ఏదో ఉంది అని తెలుసుకొని ఎవరి దగ్గరో meditation నేర్చుకున్నాను. దాని తర్వాత వెతుకుతూ, వెతుకుతూ ఉన్నప్పుడు నాకు లైట్ వర్కర్స్ కనిపించారనమాట. రంజిత్ గారు. అతనికి ఫోన్ చేసి dhyanam ఎలా చేస్తారు అని అడిగాను.
ఓకే.
సో, ఫోన్‌లోనే. అప్పుడు అతను చెప్పారనమాట.
ఓకే.
ఓహ్! ఇలా చేయాలా? శ్వాస మీద ధ్యాస అని చెప్పి. సో, అప్పుడు ఆ లైట్ వర్కర్స్ గ్రూప్‌తో కనెక్ట్ అయ్యి అప్పుడు చాలా బుక్స్ నేర్చుకున్నాను.
ఓకే.
చాలా బుక్స్ చదివాను. PMC Telugu first of all.
Wow!
అందులో meditation ఎక్స్‌పీరియన్సెస్ అదే నా లైఫ్ అయిపోయిందనమాట. రోజు meditation ఎక్స్‌పీరియన్సెస్ వినడము. అందరూ తర్వాత బాలకృష్ణ సార్ నంబర్ దొరికింది నాకు.
ఓకే.
బాలకృష్ణ సార్ నంబర్ దొరికినప్పుడు లండన్‌లో ఎవరైనా ఉన్నారా meditation చేసేవాళ్ళు అని అడిగినప్పుడు నాకు ప్రాణాహిత మాస్టర్ రవికిరణ్ నంబర్ దొరికింది. అప్పుడు యూకే గ్రూప్‌తో కనెక్ట్ అయ్యాననమాట నేను.
ఓకే. అక్కడ మీరు ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నారండి?
సో, యూకేలో మాకు morning and evening meditation sessions రోజు ఉంటాయి. రోజు 365 డేస్ ఉంటుంది.
ఓకే.
దాంతో పాటు పత్రి సార్ బర్త్డే రోజు హార్ట్ చక్ర గ్లాస్టన్బరీ అన్న ప్లేస్లో మేము వెజిటేరియన్ ర్యాలీ కూడా చేశాము.
హ్మ్.
తర్వాత విజ్డమ్ షేరింగ్ సెషన్స్, చాలామంది మాస్టర్స్ వాళ్ళ విజ్డమ్, చదివిన బుక్స్, ఆ విజ్డమ్ అంతా షేర్ చేస్తారనమాట. సో విజ్డమ్ షేరింగ్ సండేస్ ఉంటుంది.
ఓకే.
తర్వాత దాంతోపాటు ఇంకెవరన్నా కొత్త మాస్టర్స్ వస్తే వాళ్ళతో పరిచయము, ఇట్లా ఇట్లా సత్సంగ్ ఇలాంటివన్నీ జరుగుతున్నాయి.
హ్మ్.
ఇప్పుడు యూకేలోనే ఒక్క ప్లేస్లోనే కాకుండా లోకల్గా కూడా ఇట్లా కవెంట్రీ అని ఇంకా డిఫరెంట్ ప్లేసెస్లో కూడా ఇప్పుడు పౌర్ణమి ధ్యానము ఇలాంటివన్నీ జరుగుతున్నాయి.
హ్మ్.
సో ఎవరైతే ఆ ఏరియాలో ఉంటారో వాళ్ళందరూ వెళ్ళి అలాగే పక్కన ఉన్న వాళ్ళని ఇన్వైట్ చేస్తూ వాళ్ళకు కూడా meditation పరిచయం చేస్తూ అలాగ అందరి లైఫ్స్ ట్రాన్స్ఫార్మ్ చేస్తున్నాం.
హ్మ్. ఓకే. అంటే ధ్యానానికి ముందు మీ లైఫ్ స్టైల్ ఎలా ఉండేది? ధ్యానంలోకి వచ్చిన తర్వాత మీ లైఫ్ స్టైల్ ఎలా చేంజ్ అయ్యింది? ఆ ఎగ్జాంపుల్స్‌ని మీరు అంటే మీకు ధ్యానం నేర్చుకోవడానికి వచ్చిన వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ ఉంటారా?
Yeah! Yeah!
హ్మ్.
So, I think it's a 360 degrees transformation అని చెప్తాను. ధ్యానానికి ముందు టైం ఉండేది.
ఓకే.
ఏం చేస్తాం? టీవీ చూస్తాం, లేదంటే షాపింగ్ చేస్తాం, లేదంటే ఎవరితోన్నా మాట్లాడతాం.
హ్మ్. హ్మ్.
వేరాస్ ధ్యానంలోకొచ్చిన తర్వాత there is so much. నాకు ఎంత గ్రాటిట్యూడ్ అంటే పత్రి సార్‌కి ఆ స్పిరిచ్యువల్ సైన్స్ అన్న వరల్డ్‌ని completely, it's a new world. అది ఎప్పుడు నేను వినలేదు.
హ్మ్.
అలాంటి వరల్డ్‌ని పరిచయం చేశారు. సో, నేను ఈ ఏదైతే ఈ నాలెడ్జ్, నేను I am always thirsty for knowledge అనమాట.
హ్మ్.
సో, ఎప్పుడైతే ఇదంతా ఉందని చెప్పి నేను పెద్ద పెద్ద సైంటిస్ట్‌లు Doctor Bruce Lipton, Doctor Joe Dispenza, Doctor David Hamilton, Lynn McTaggart, ఎవరైతే లీడింగ్ వరల్డ్‌లో ఇప్పుడు ఎవరైతే స్పిరిచ్యువల్ సైంటిస్ట్‌గా లీడింగ్ ఉన్నారో వాళ్ళందరితో నాకు పరిచయాలున్నాయి.
హ్మ్.
వాళ్ళందరితో కలిసాను, మాట్లాడాను.
ఓకే. గ్రేట్.
గ్రెగ్ బ్రేడన్, ఇంకా చాలా ప్రోగ్రామ్స్ వాళ్ళవి, డాక్టర్ జో డిస్పెన్జావి ప్రోగ్రామ్స్ ఇవన్నీ నేను చేశాననమాట.
హ్మ్. హ్మ్.
సో, it's ఎంత ట్రాన్స్‌ఫర్మేషన్ అంటే నాలో ఈ నాలెడ్జ్‌ని ఎలాగ నేను స్ప్రెడ్ చేయాలా అందరికీ?
హ్మ్.
ఎందుకంటే this is the need of the hour. ఎంతమంది నేను యాక్చువల్లీ ఇదంతా వచ్చిన తర్వాత నా profession as a chartered accountant నేను వదిలేసాను కంప్లీట్‌గా. నేను వదిలేసి కంప్లీట్‌లీ spirituality లోకి వచ్చేసాను.
ఓకే.
నేను ఒక లైసెన్స్డ్ హార్ట్ మ్యాథ్ కోచ్‌ని. హార్ట్ మ్యాథ్ అంటే they bring in science and spirituality together. How can you regulate స్ట్రెస్‌ని మనం ఎలా రెగ్యులేట్ చేసుకోవచ్చు? యాంగ్జైటీని ఎలా రెగ్యులేట్ చేసుకోవచ్చు?
ఓకే.
ఇదంతా నాలెడ్జ్. ఇదంతా ఏంటి? మళ్ళా మెటాఫిజిక్స్, సైన్స్ రెండు తీసుకొనొచ్చి వాళ్ళు చేశారు.
హ్మ్.
ఈ ప్రోగ్రాము నేను కార్పొరేట్ వరల్డ్స్‌కి స్ప్రెడ్ చేశాను. In the front end it's a stress management program. But at the back end నేను టీచ్ చేసేది meditation.
okay. హ్మ్. అంటే ఇంత జ్ఞానం మీకు ఓన్లీ meditation ద్వారానే వచ్చిందా?
Meditation was the route. Patri సార్‌తో ఒక్కసారే నేను మాట్లాడాను.
కలిసారా?
కలవలేదు కానీ నేను జూమ్‌లో లైట్ వర్కర్స్ వాళ్ళు నాకు ఇచ్చారు. అయితే నేను చెప్పాను, నా లైఫ్ ఇట్లా కంప్లీట్‌లీ ట్రాన్స్‌ఫార్మ్ అయింది అని పత్రి సార్‌తో చెప్తే అన్నారు, "నువ్వెలా ట్రాన్స్‌ఫార్మ్ అయ్యావో వరల్డ్ అందరికి వెళ్ళి నేర్పించు నువ్వు" అని చెప్పి అన్నారనమాట.
హ్మ్. హ్మ్.
సో, ఏదేనో ఆ వర్డ్స్ నాకు మైండ్‌లో అలా వైబ్రేట్ అవుతూ ఉంటాయి ప్రతిసారి. సో, ఎట్లా నేను ఈ నాలెడ్జ్‌ని అందరికీ షేర్ చేయాలా? ఇప్పుడు నేను చార్టర్డ్ అకౌంటెంట్, నాకు ఉన్న కనెక్షన్స్ అందరూ చార్టర్డ్ అకౌంటెంట్స్ ఉంటారు. నేనెళ్ళి meditation అంటే వాళ్ళెవరు నమ్మరు. సో, అందుకు I have to show them something scientific. So, నేను నా అసోసియేషన్స్ అన్నీ ఇప్పుడు సైంటిస్ట్‌లతో.
ఓకే.
పెద్ద పెద్ద సైంటిస్ట్‌లు వాళ్ళు ఎన్నో books, the biology of beliefs 36 లాంగ్వేజెస్‌లో translate అయింది. డాక్టర్ బ్రూస్ లిప్టన్ని కలిసాను. ఆయనతో ఒక వీడియో కూడా నేను తీశాను. How can we create heaven on earth అని 5 మినిట్స్‌లో.
ఓకే.
సో, అట్లా నా పెద్ద పెద్ద పరిచయాలన్నీ నేను షేర్ చేస్తూ ఉంటాను. సైంటిఫిక్‌గా. లాజిక్ మైండ్ ఉన్న వాళ్ళకి సైంటిఫిక్ నాలెడ్జ్ కావాలా.
అవును.
సో, అందుకు నేను ఇట్లా సైంటిఫిక్ నాలెడ్జ్ షేర్ చేస్తూ చాలామంది కనెక్ట్ అయ్యారు. సో, నేను 21 డేస్ meditation ఛాలెంజెస్ అని స్టార్ట్ చేశాను. వరల్డ్ గ్లోబల్ ఛాలెంజ్ అనమాట.
ఓకే.
అంటే నేను స్వతహాగా కార్పొరేట్ వరల్డ్‌కి బేసిక్‌గా.
ఓకే.
సో, 14 కంట్రీస్ జాయిన్ అయ్యారు. Women from 14 countries, about more than 40 people అనమాట.
Okay. Great job.
Yeah! So, వాళ్ళందరూ they are transformed. ఆ 21 డేస్‌లో నేను చెప్పే meditation plus 10 minutes of wisdom, thoughts, vibrations, emotions గురించి they were just అంత బ్లోన్ అవే. ఇంత ఉందా మన లైఫ్, మనం రియాలిటీని చేంజ్ చేసుకోవచ్చా? దాని తర్వాత పాకిస్తాన్‌లో ఒక డాక్టర్ జనాబ్ అని ఆవిడ ఇలాగే పరిచయం అయ్యారు. ఆవిడకి meditation నేర్పించాను. ఆవిడకి ఎప్పుడైతే నేను meditation నేర్పించానో, ఆవిడైతే ఆ డాక్టర్ she does not పేషెంట్స్‌ని కూడా చూడరు meditation లేకుండా. More counselling, she believes in alternate healing, not medicines అనమాట.
Okay.
సో, ఆవిడ meditation చేయండి అని చెప్తారు. తర్వాత ఆల్టర్నేట్ హీలింగ్ థెరపీస్ చూసుకోండి, మెడికేషన్ వర్క్ అవ్వవు అని ఆవిడ చెప్తారు. సో,
అలోపతి అసలు అవసరమే ఉండదు dhyanam చేస్తే.
ఉండదు. Yeah! Absolutely. So, more than 1 million followers ఉన్నారు ఆవిడకి సోషల్ మీడియాలో. సో, ఆవిడ నన్ను ట్యాగ్ చేసి ఆవిడ నాకు ఇచ్చిన టెస్టిమోనియల్ కూడా పోస్ట్ చేశారనమాట.
ఓకే.
So, it's amazing. అంటే ఒకళ్ళ ద్వారా ఒక మిలియన్ పీపుల్‌కి ఆ ఇన్ఫర్మేషన్ వన్ షాట్‌లో ఎళ్ళిందంటే ఇంతకన్నా ధ్యాన ప్రచారం ఎంత ఈజీగా అవుతుంది కదా!
Great job.
So, it's fascinating.
Okay.
Yeah!
అంటే ఈ 4 సంవత్సరాల్లో మీకు రెస్పాన్స్ ఏ విధంగా వచ్చిందండి?
రెస్పాన్స్ ట్రాన్స్‌ఫర్మేషన్ అంటే అందరూ రారు. అంటే నాకు క్లోజ్‌గా ఉన్న ఫ్రెండ్స్ ఎవరైతే నన్ను ధ్యానానికి ముందు చూసారో, ధ్యానం తర్వాత చూస్తున్నారో వాళ్ళెవ్వరూ చేంజ్ కాలేదు.
Yes. ఓకే.
ఏదో and she is into a different world అని ఆ డిస్టెన్స్ ఎలాగా పెరిగిపోతుంది. ఎందుకంటే బుక్స్ బికేమ్ my friends. ఎప్పుడు చూసినా బుక్స్ చదువుకుంటూ ఉంటాను నేను. తర్వాత నేను ఇప్పుడు పీహెచ్‌డీ ఇన్ మెటాఫిజిక్స్ చేస్తున్నాను.
Okay.
So, it's a completely different, అంతా spirituality మీద.
Okay.
సో అందుకు చాలా మటుకు ఫ్రెండ్స్ ఎవరైతే ముందు ఉన్నారో వాళ్ళందరూ కొంచెం డ్రాప్, మన వైబ్రేషన్ రైజ్ అయ్యేసరికి ఆబ్వియస్లీ
హ్మ్. ఇంకా pyramid మాస్టర్స్ యాడ్ అవుతూ ఉంటారు కదా!
ఉంటారు. నా కనెక్షన్స్ అందరూ pyramid మాస్టర్స్, ఎవరైతే ఇట్లా మైండ్ఫుల్నెస్, అందరూ meditation ప్రచారం చేయకపోవచ్చు, మైండ్ఫుల్నెస్ ఈక్వలెంట్ టు meditation.
హ్మ్. హ్మ్.
కళ్ళు మూసుకుంటే meditation, కళ్ళు తెరిచినప్పుడు మనం మైండ్ఫుల్గా ఉండాలి కదా.
హ్మ్.
అట్లాంటి వాళ్ళతో నా పరిచయాలు, సైంటిస్టులు, వాళ్ళ అసోసియేషన్స్, వీళ్ళతో నేను ఇప్పుడు ఎక్కువగా ఉంటాను.
హ్మ్. ఎంగేజ్ అయ్యున్నారు.
యా, నేర్చుకుంటూ ఉంటాను.
ఓకే. సో, మీ ద్వారా ధ్యాన ప్రచారం జరుగుతుంది. చాలా హై లెవెల్‌లో జరుగుతోంది. అర్థమవుతోంది. అయితే అక్కడ లండన్‌లో కమ్యూనిటీస్ ఉంటాయి కదా!
అవును.
సో, మీరు అట్లాంటి ప్లేసెస్‌కి కూడా వెళ్ళి ధ్యాన ప్రచారం చేస్తారా? ఎలా?
నేను యాక్చువల్లీ కొత్తగా మేము మూవ్ అయ్యాము ఒక ప్లేస్‌కి. నేను అక్కడ ఉన్న లోకల్ ఎంపీతో మాట్లాడి నేను మెంటల్ హెల్త్ because
హ్మ్. అసలక్కడ రూల్స్ ఎలా ఉంటాయి జనరల్‌గా? ఒక ధ్యాన ప్రచారం చేయాలి.
yeah!
కొంతమందితో అంటే గ్రూప్ meditation చేయాలి. అలా ఒక చోట ఫార్మ్ అవ్వాలి అన్నా కూడా, లేదా ధ్యాన ప్రచారం చేయాలి అన్నా కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏ విధంగా ఉంటాయి జనరల్‌గా?
మనం ఇంట్లో చేసుకుంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏముండవు.
హ్మ్.
కాకపోతే మనం ఓపెన్‌గా పబ్లిక్‌కి చెప్పాలంటే మనకొక ఎంపీ కన్సెంట్ కానీ ఒక ఛానెల్ ఉంటే, మెంటల్ హెల్త్ అనేది చాలా బిగ్ థింగ్ అక్కడ యూకేలో.
హ్మ్.
మెంటల్ హెల్త్ మీద ఎందుకంటే చాలామంది ఇప్పుడు స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్, బర్న్‌ఔట్‌లో ఉన్నారు.
ఓకే. హ్మ్.
సో వాళ్ళందరికీ కావాల్సింది, వాళ్ళందరూ మెడికేషన్ తీసుకుంటూ ఉంటారు.
హ్మ్.
సో మాకున్న ఎన్‌హెచ్ఎస్ అంటారు, నేషనల్ హెల్త్ సర్వీస్, వాళ్ళు ఎన్నో మిలియన్స్ స్పెండ్ చేస్తారు ఈ డిప్రెషన్, యాంగ్జైటీలో ఉన్న వాళ్ళు. కాకపోతే మనము హోలిస్టిక్‌గా హీల్ చేస్తాము meditation ద్వారా అని చెప్పి మనము వెళ్తే వాళ్ళు డెఫినెట్‌గా welcome చేస్తారు దీన్ని.
హ్మ్.
సో నేను ఇప్పుడు ప్రస్తుతం ఆ ప్లాన్‌లో ఉన్నాను.
హ్మ్.
వెళ్ళి లోకల్‌గా ఉన్న ఓల్డ్ ఏజ్ వాళ్ళకి, మిడిల్ ఏజ్డ్ వాళ్ళకి, ఎవరైతే లైఫ్ క్రైసిస్‌లో ఉన్నారో, ఎందుకంటే లైఫ్ క్రైసిస్ లేని వాళ్ళకి ఇది అర్థం కాదు, ఏదో అనుకుంటారు కదా.
హ్మ్. అవును. హ్మ్.
సో అందుకు వాళ్ళకి నేను హెల్ప్ చేయడానికి ఇప్పుడు ఆ లోకల్ ఎంపీతో కూడా నేను మాట్లాడుతున్నాను.
ఓకే. అక్కడ ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా మీకు?
ప్రాబ్లమ్స్ అని చెప్పను, కాకపోతే చాలామంది స్ట్రగుల్స్, ఛాలెంజెస్ అంటే చాలామందికి meditation ఏంటో లే అని అనుకుంటారు.
హ్మ్. స్ట్రగుల్స్. హ్మ్.
ఇంకా అందరూ మెటీరియల్ వరల్డ్లో చాలామంది ఉన్నారు. బట్ అట్ సమ్ పాయింట్ అది వాళ్ళు ఎప్పుడైతే ఆ ఛాలెంజెస్ వచ్చినప్పుడు వాళ్ళకి meditation గుర్తొస్తుంది డెఫినెట్గా.
హ్మ్.
ఎందుకంటే నేను చాలామంది ఫ్రెండ్స్ని చూశాను, ఎవరైతే ముందు హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారో, ఎంజాయ్ చేయడంలో తప్పు లేదు, కాకపోతే స్పిరిచువల్ వరల్డ్కి కనెక్ట్ లేకుండా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎప్పుడైతే లైఫ్ క్రైసిస్ హిట్ అయ్యాయో వాళ్ళు ఇప్పుడు నా దగ్గరకు వచ్చి అడుగుతున్నారు, meditation ఎలా చేయాలా నాకు. కొంతమంది, ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇంకొక ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్కి, ఆయనకి ఇన్సోమియా వచ్చింది. ఎందుకు అంటే బాగా ఆయనకి యాంగ్జైటీ ఎక్కువైపోయి డాక్టర్స్ చెప్పారు, "There's no medication for you.
ఓకే. హ్మ్.
You have to go and meditate" అని చెప్పారు. ఎందుకంటే అన్ని మెడికేషన్స్ ఇచ్చేసారు. అయినా తనకు నిద్ర పట్టట్లేదు.
హ్మ్.
తనకి నేను రోజు ఆల్మోస్ట్ 40 డేస్ ఇంటికి వచ్చి dhyanam నేర్చుకొని వెళ్ళారు. ఇప్పుడు ఆయన బాగా ఎవ్రీడే అట్‌లీస్ట్ 5 అవర్స్ కాన్స్టెంట్‌గా నిద్రపోతున్నారు వితౌట్ ఎనీ డిస్టర్బెన్స్. ముందు ఎవ్రీ 1 అవర్‌కి, ఎవ్రీ హాఫ్ అన్ అవర్‌కి లేచేవాళ్ళంట. రాత్రి అయ్యేసరికి భయం వచ్చేది. అమ్మో!
ఓకే.
నేను ఎలా పడుకుంటాను అని చెప్పి.
ఓకే.
అలాంటి అతను ఇప్పుడు రోజు రాత్ర పడుకునే ముందు meditation, పొద్దున్న లేసిన తర్వాత meditation చేస్తూ ఎంతో చక్కగా ఆ ఇన్సోమ్నియాని క్యూర్ చేసుకున్నారు.
హ్మ్. బిందు గారు ధ్యాన అనుభవాలు మాతో షేర్ చేసుకోవడం జరిగింది. అంటే వేరే వాళ్ళ యొక్క ధ్యాన అనుభవాలు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నారు కదా! కంటిన్యూ చేస్తారా?
సో, ఒక లేడీ తనకి హార్ట్‌లో ఒక లంగ్‌లో యాక్చువల్లీ ఒక ప్రాబ్లమ్ వచ్చింది. దానికి తనకి ఆ లంగ్‌లో కూడా ఒకటి మేజర్ సర్జరీ చేయాల్సొచ్చింది.
హ్మ్.
సో, అది చేసిన తర్వాత తనకి మళ్ళా చెక్ చేస్తే ఇంకొక సర్జరీ అవసరం అవుతుంది అని చెప్పారు.
హ్మ్.
సో, అప్పుడు తను meditation కి నేను ఇన్వైట్ చేశాను. 21 డేస్ కంటిన్యూయస్‌గా meditation చేసింది తను. ఎప్పుడైతే meditation చేసిందో ఆ కెమికల్ ఇంబాలెన్స్ అయితే ఏదుందో అది బాగా తగ్గింది. తను లంగ్స్‌లో తగ్గినప్పుడు అప్పుడు డాక్టర్స్ ఏం చెప్పారంటే, ఇప్పుడు నీకు అవసరం లేదు సెకండ్ సర్జరీ అని చెప్పారనమాట.
ఓకే.
తను చెప్తుంది, "This happened only through meditation" అని చెప్పేసి.
ఓకే. గ్రేట్. నిజంగా ఇంత మంచి ఎక్స్‌పీరియన్సెస్ వేరే వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి కదండీ! సో, మీరు ధ్యాన ప్రచారం చేస్తున్నారు లండన్‌లో. సో, మిగతా కంట్రీస్‌లో కూడా ప్రచారం చేయాలని అనుకుంటున్నారా? ప్లానింగ్స్ ఎలా ఉన్నాయి?
డెఫినెట్‌గా. ఇప్పుడు నేను ఏదైతే 21 డేస్ ఛాలెంజ్ చేశానో అందులో 14 కంట్రీస్ జాయిన్ అయ్యారు. From different countries.
okay. హ్మ్.
So, వాళ్ళందరూ ఇప్పుడు Zoom.
అంటే జూమ్ సెషన్ ద్వారా మీతో కాంటాక్ట్‌లో ఉంటారా?
Yes. Yes.
Right.
Yes.
హ్మ్.
డెఫినెట్‌గా. సో, ఆస్ట్రేలియా, మొరిషియస్ అనేది ఎక్కడుంది అని నేను మ్యాప్‌లో ఎతుక్కున్నాను. అదొక వెరీ స్మాల్ ఐలాండ్.
ఓకే. అసలు ఎలా కాంటాక్ట్ అయ్యారు మీకు వాళ్ళంతా?
వీళ్ళందరూ because now నేను I'm a coach కదా!
హ్మ్.
సో, now నాకు చాలా కంట్రీస్‌లో డిఫరెంట్ పీపుల్ అసోసియేషన్స్ ఉంటారు.
హ్మ్.
సో, అట్లా ఉన్నప్పుడు నేను ఇట్లా ఫ్రీగా meditation నేర్పిస్తాను ఫర్ వరల్డ్ పీస్ అని చెప్పి, టు రైజ్ హ్యూమన్ కాన్షియస్‌నెస్ అని చెప్పినప్పుడు పీపుల్ స్టార్టెడ్ అటెండింగ్ అనమాట.
ఓకే. ఎన్ని కంట్రీస్ చెప్పారు?
Around 14 countries.
14 countries.
Yeah!
So, different different countries response ఎలా వస్తుంది?
Yeah! చాలా బాగుంది. చాలా బాగుంది.
హ్మ్.
21 డేస్ లాస్ట్ డే అందరూ ఏడ్చారు.
హ్మ్.
That was the biggest joy అనమాట. అంటే ఔట్ ఆఫ్ హ్యాపీనెస్.
హ్మ్.
అంటే నేను లైఫ్‌ని అంత ఈజీగా చేంజ్ చేసుకోవచ్చా అన్న కాన్ఫిడెన్స్ వాళ్ళకొచ్చింది.
ఓకే.
ఎందుకంటే మోస్ట్‌లీ ఏమవుతుందంటే మన బిలీఫ్ సిస్టమ్స్ చిన్నప్పటి నుంచి మన లైఫ్ ఇలాగే ఉంటుంది, చేంజ్ అవ్వదు అని చాలా మటుకు మనందరం, నేను కూడా అనుకునేదాన్ని. This is my life. I can't change my life అని.
చాలా మందికి వాళ్ళ మీద వాళ్ళ కాన్ఫిడెన్స్ ఉండదు.
ఉండదు. డెఫినెట్‌లీ. సో, ఎప్పుడైతే నేను ఈ బుక్స్ అన్ని చదివానో, సేత్ బుక్స్, తర్వాత ఈ మాస్టర్స్ పెద్ద పెద్ద సైంటిస్ట్‌లతో ఎప్పుడైతే whenever I started working, ఎట్లా మనం డిసీజెస్‌ని హీల్ చేసుకోవచ్చు just with your thoughts alone అని చెప్పేసి ఈ సైంటిఫిక్‌గా ఎవిడెన్స్ బేస్డ్ ప్రూఫ్‌తో నేను ఎప్పుడైతే వాళ్ళకి చెప్పడం స్టార్ట్ చేశానో they started believing అనమాట. ఓకే. ఒకళ్ళు చేశారంటే నేను కూడా చేయొచ్చు అన్న కాన్ఫిడెన్స్ వాళ్ళకొచ్చింది. సో, మన థాట్స్‌ని ఎట్లా ఉండాలా? మన ఎమోషన్స్ ఎట్లుండాలా? మన ఫీలింగ్స్ ఎలా ఉండాలా? ఇవన్నీ ఎలాగ మన రియాలిటీ క్రియేట్ అవుతున్నాయి? క్వాంటమ్ ఫిజిక్స్ ద్వారా, న్యూరో సైన్స్ ద్వారా. సో, ఇవన్నీ తీసుకొనొచ్చి heart math tools and techniques ఇవన్నీ చెప్పడం ఎప్పుడైతే స్టార్ట్ చేశానో వాళ్ళు డెఫినెట్‌గా ట్రాన్స్‌ఫార్మ్ అయ్యారు.
సో వాళ్ళకు వచ్చిన డౌట్ క్లారిఫై చేసుకోవడానికి మీరున్నారు. మరి మీకు మీరు ధ్యానం చేసేటప్పుడు వచ్చిన డౌట్స్ని క్లారిఫై చేయడానికి ఎవరుండేవాళ్ళు? ఎవరి ద్వారా మీరు క్లారిఫికేషన్ తీసుకునేవారు?
చాలామంది మాస్టర్స్‌ని అడిగేదాన్ని డౌట్స్ ఉన్నప్పుడు ఇనీషియల్‌గా. సో, ఎవ్రీ అంటే ఎక్స్‌పీరియన్సెస్ రావాలేమో, ఆస్ట్రల్ ట్రావెల్ చేయాలేమో, this is part of meditation అంటే ఇప్పుడు నేను అవి రాకపోతే maybe I'm not doing correctly ఏమో, అట్లా డౌట్స్ వచ్చేవన్నమాట. ఎప్పుడైతే పెద్ద పెద్ద మాస్టర్స్‌తో మాట్లాడానో అవన్నీ రావాల్సిన అవసరం లేదు. మన సోల్ డిజైన్‌లో ఉంటుంది.
ఓకే.
అవన్నీ ఎక్స్‌పీరియన్సెస్ అయిపోతే మనకి అవి రావాలని లేదు ఈ లైఫ్ టైమ్‌లో. మేబీ your soul ఇంకొక పర్పస్ కోసం వచ్చింది అని ఎప్పుడైతే అర్థమైందో, again I discovered my purpose through meditation అనమాట. అందుకే నా కార్పొరేట్ వరల్డ్, నా కెరియర్ యాజ్ అ సిఏ నేను అన్నీ వదిలేసి ఇప్పుడు కాన్షియస్ లీడర్షిప్ అకాడమీని సెట్ చేసి, ఎవరైతే కార్పొరేట్ వరల్డ్లో ఉన్నారో వాళ్ళందరూ స్ట్రెస్లో ఉంటారు. Very stressed. Chartered accountancy అంటే దానికి ఎంత ఫేమ్ ఉందో ఈక్వల్లీ పీపుల్ are stress, చాలా స్ట్రెస్లో ఉంటారు. వాళ్ళకి నేను స్ట్రెస్ మేనేజ్మెంట్ ఎట్లా, ఎందుకంటే it's all through the heart. Heart math program అంతా హార్ట్ ద్వారానే. And the vision of heart math is to create a kinder and compassionate world అనమాట. సో ఈ నేను కార్పొరేట్ వరల్డ్ కాన్షియస్ లీడర్షిప్ అని ఎట్లా, how can you become a conscious leader?
ఓకే.
ఎందుకంటే కార్పొరేట్ వరల్డ్లో చాలా స్ట్రెస్ ఉంటుంది, ఈక్వల్లీ చాలా గ్రీడ్ ఇవన్నీ ఉంటాయి, which is destroying the planet. నేను మెయిన్ రీజన్ చెప్తాను ఎందుకు ఇది స్టార్ట్ చేశానంటే, నేను డాక్టర్ బ్రూస్ లిప్టన్తో వర్క్ చేస్తాను. So I take case studies.
okay.
Case studies తీసుకెళ్ళి నేను అడుగుతాను క్వశ్చన్స్ని. ఒక బాబు he suffering from spinal muscular atrophy అంటారు, అది వన్ ఆఫ్ the SMK అంటారు.
ఓకే. ఓకే.
SM అంటారు. అది బేసిక్గా ఏంటంటే కాళ్ళు చేతులు మూవ్ అవ్వవు, బేసిక్లీ లెగ్స్ మూవ్ అవ్వవు ఆ బాబుకి.
ఓకే.
ఆ drug medicine in India costing 1 crore rupees అనమాట. సో అందరూ ఎఫర్ట్ చేయలేరు కదా.
ఓకే.
సో నేను వెళ్ళి అడిగాను, ఈ బాబు సిమ్టమ్స్ ఇవి, ఈ drug is costing 1 crore, ఏం చేయాలా అని చెప్పి డాక్టర్ బ్రూస్ లిప్టన్ అడిగాను.
హ్మ్. హ్మ్.
అడిగితే don't even go towards medicines, అవి పని చెయ్యవు ఫస్ట్ ఆఫ్ ఆల్ అని చెప్పారు.
ఓకే.
నువ్వేం చెప్పాలంటే యాజ్ ఎ పేరెంట్స్ పిల్లలకి ఎవరైతే బాబు ఉన్నాడో 16 years old, ఆ బాబుకి ఏం చేయాలంటే they have to become coaches first of all parents.
హ్మ్.
ఎందుకంటే మన థాట్స్ ఏవైతే మనం ఎమిట్ చేస్తున్నామో, మనకి 50 ట్రిలియన్ సెల్స్ ఉంటాయి బాడీలో. Each and every cell has consciousness.
హ్మ్. హ్మ్.
Every cell is listening to your thoughts. Okay, అది సెల్ బయాలజీ ప్రకారం.
హ్మ్.
And the thoughts you're sending is sending out into the field అనమాట. మన చుట్టూ ఒక ఫీల్డ్ ఉంటుంది.
హ్మ్.
This field is communicating అనమాట, always communicating.
okay. హ్మ్.
And every cell has an antenna. It's like an antenna, receptors ఉంటాయి. They sending information, it's bringing information.
okay. హ్మ్.
So parents ఎప్పుడైతే బాబుని చూసి అయ్యో నా బాబు ఇలా ఉన్నాడు అని ఒక థాట్ వాళ్ళకి ఎప్పుడైతే అనుకుంటారో, ఆ బాబు సెల్స్కి ఆ థాట్స్ వెళ్తాయి. వెళ్ళి it goes into prognosis. Prognosis అంటే హోప్లెస్నెస్.
హ్మ్.
ఇంకా అసలు వాళ్ళు పేరెంట్స్ కమ్యూనికేట్ కూడా చేయవసరం లేదు. జస్ట్ విత్ the thought ఆ బాడీ, ఆ బాబుకి సెల్స్ ఇన్ఫర్మేషన్ రిసీవ్ చేసుకొని బాడీ యా ఆ ప్రోగ్నోసిస్లోకి వెళ్ళిపోతుంది అనమాట.
నెగెటివ్ ఎనర్జీని డెవలప్ చేస్తుంది ఆటోమేటిక్‌గా. హ్మ్.
చూసారా, అంటే మన థాట్స్ ఎంత పవర్ఫుల్ బేసిక్లీ.
హ్మ్.
సో అతను ఏం చెప్పారంటే పేరెంట్స్ కోచెస్ అయ్యి నువ్వు you are a powerful creator, you can do anything అని చెప్పి ఆ బాబుని సైకిల్ తొక్కించమని చెప్పి చెప్పారనమాట.
హ్మ్.
కాళ్ళు పనిచేయవు, but just with your thought you can do it.
ఓకే. హ్మ్. హ్మ్.
So అట్లా అనమాట. ఇట్లాంటి కేస్ స్టడీస్ తీసుకెళ్ళి I give this information back to the parents.
నిజంగా థాట్‌కి అంత పవర్ ఉంటుంది అనేది మీ మాటల్లో అర్థమవుతుంది. మరి patriji గారి లక్ష్యాల్లో ధ్యాన జగత్, శాకాహార జగత్, pyramid జగత్ చాలా ముఖ్యమైనవి.
Yes.
So, ధ్యాన జగత్‌కి మీ వంతు కృషి మీరు చేస్తున్నారు అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. మరి శాకాహార జగత్ దీని గురించి చెప్పండి.
నేను ఎలాగ చెప్తానంటే కార్పొరేట్ వరల్డ్కి, ఎందుకంటే they need scientific information.
హ్మ్.
నేను వెళ్ళి meditation చెయ్యండి, శాకాహార మారండి అంటే వాళ్ళెవ్వరూ వినరు.
హ్మ్. శాకాహారులుగా మారండి. అవును.
సో ఇది డాక్టర్ బ్రూస్ లిప్టన్ చెప్పారు, మన earth is going into extinction very soon by 2043, very not far away.
హ్మ్. హ్మ్.
Okay, it's going into extinction because of human behaviour. ఎందుకు అంటే human beings are living in fear. They're sending out the thoughts of fear. Okay, We are powerful co creators. మనం ఏదైనా క్రియేట్ చేయొచ్చు, but we are living in survival. Survival అంటే స్ట్రెస్తో, యాంగ్జైటీతో, ఫియర్తో ఉండడం సర్వైవల్. దీనివల్ల ఏమవుతుందంటే we are destroying the planet. So planet destroy అవుతుందంటే ఎవరు, who is responsible? We all are responsible, right? This is the information నేను పాకిస్తాన్లో ఉన్న డాక్టర్స్కి చెప్పాను. We all have the responsibility to protect our planet Earth అని చెప్పినప్పుడు వాళ్ళందరూ meditation కి వచ్చారు. I'm going to tell you how to calm your mind, how to become co creators, how can you manifest your life rather than living in fear అని ఎప్పుడైతే చెప్పానో వాళ్ళందరూ meditation లోకి వచ్చారు. చాలామంది ఒక డాక్టర్ వెళ్ళి ఇంకో డాక్టర్ని వాళ్ళందరూ జూమ్ కాల్కి ఇన్వైట్ చేసుకొని వచ్చారు. అందులోనే one of the doctor is Doctor Zainab. ఆమెకు more than a million followers.
okay.
నేను ఆవిడకి ఎన్నోసార్లు meditation నేర్పించాను. And she says, every day నా meditation లో I express gratitude to you because you taught me meditation అని చెప్పేసి.
meditation చేయడానికి ఇష్టపడినా చాలామంది శాకాహారులుగా మారడానికి ఇష్టపడరు.
అవును.
సో అలాంటి వారికి మీరు ఎలా మార్పును తీసుకురాగలిగారు మీ మాటల ద్వారా?
అందరికీ మనం చెప్పడం ద్వారా మనం చెప్తాము. కాకపోతే సైంటిఫిక్‌గా నేను ఎలా చెప్తానంటే ఆల్బర్ట్ ఐన్‌స్టీన్ చెప్పారు, "The field is a sole governing agency" అని చెప్పి. ఈ ఫీల్డ్ మన చుట్టూ ఏదైతే ఉంటుందో, ఈ ఫీల్డ్ ఎలా ఫార్మ్ అవుతుంది? మన వైబ్రేషన్స్ బట్టి, right? So again, if you want to know the secrets of the universe, understand in terms of energy, frequency, vibration. Nikola Tesla. Everyone have to agree with that. ఎందుకంటే he's a scientist, right?
అవును.
ఇప్పుడు మనం తినే food, you become what you eat. So మనము నాన్ వెజ్ తిన్నప్పుడు మన బాడీలో వైబ్రేషన్ చేంజ్ అవుతుంది. ఎందుకు అంటే it is filled with fear, anger, hatred, greed, right? ఆ యానిమల్ చనిపోయే ముందు అడ్రినలిన్ రిలీజ్ చేస్తుంది. అదంతా బ్లడ్లోకి వెళ్తుంది. అదంతా కెమికల్ కంప్లీట్లీ చేంజ్ అయిపోతుంది. సో మనం అది తిన్నప్పుడు we become that, right? So అది సైంటిఫిక్గా మనం ఇప్పుడు మన బాడీలో వైబ్రేషన్ ఏమవుతుంది? Very low vibration, right? So అందుకు ఇలా సైంటిఫిక్గా మనం ఎప్పుడైతే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తామో, మనం ఫోర్స్ చేయలేం. మనం చెప్పడం వరకు మనం చెప్పాలా, రైట్? ఇట్లా సైంటిఫిక్గా ఎప్పుడైతే మనం చెప్తామో వాళ్ళు they will slowly start understanding. Another thing is sustainable planet. Livestock, animal ఫార్మింగ్కి ఎంతో ల్యాండ్, రీసోర్సెస్ ఇవన్నీ కావాలా. అవి కావాలన్నప్పుడు మనం we are exhausting the planet వీటి కోసం. వాటిని చంపుతున్నాం, మనం తింటున్నాం, రైట్? అదే అమౌంట్ ఆఫ్ ఎనర్జీ ల్యాండ్కి మనం స్పెండ్ చేసేది, వాటర్కి, ఈ కన్జంప్షన్కి, యానిమల్ స్టాక్కి, మనం ఆ ఫుడ్ తింటే our planet is going to sustain longer కదా. So again, talking to them in their language. ఇప్పుడు ఎందుకంటే కార్పొరేట్ వరల్డ్లో ఎన్వైర్న్మెంట్ గురించి sustainability is a very big topic, right?
అవును. Yes.
Carbon emission గురించి everyone has a responsibility. It's called corporate social responsibility అంటారు. సో వాళ్ళ లాంగ్వేజ్లో మనమైతే ఎప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేస్తామో they will start understanding.
Okay. ఫైనల్‌గా బిందు గారు, ఈ ధ్యాన జగత్ పిఎస్ఎస్ఎం గ్లోబల్ దిశగా ఫ్యూచర్ ప్లాన్స్ ఎలా ఉండబోతున్నాయి?
సో నా వంతు నేను కార్పొరేట్ వరల్డ్కి స్ప్రెడ్ చేస్తున్నాను.
హ్మ్.
సో నాకు చాలా ఆపర్చునిటీస్ వచ్చాయి. నేను యాజ్ అ చార్టెడ్ అకౌంటెంట్ నన్ను ఒక స్పీకర్గా పిలిచినప్పుడు నేను importance of meditation and mindfulness చెప్పాను.
హ్మ్.
సో 247,000 మెంబర్స్ మా community, ACCA community, Association of Chartered Certified Accountants.
okay.
So వీళ్ళందరికీ నేను meditation నేర్పిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళందరూ స్ట్రెస్లో ఉన్నారు. వెల్ బీయింగ్కి పిలిచారు. వెల్ బీయింగ్ వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ స్ట్రెస్లో ఉన్న వాళ్ళే.
హ్మ్.
సో అందుకు నేను ఎప్పుడైతే వాళ్ళ లాంగ్వేజ్లో నేను మాట్లాడగలుగుతానో, so they starting to connect with me. Okay, I want to learn meditation, నేర్పిస్తారా అంటే డెఫినెట్గా.
హ్మ్. హ్మ్.
సో meditation తో పాటు స్పిరిచువల్ సైన్సెస్ నాలెడ్జ్, నేను ఏదైతే ఈ పెద్ద పెద్ద మాస్టర్స్ అసోసియేషన్ ఉందో, ఈ బుక్స్ ఏవైతే చదివానో, మెటాఫిజిక్స్, నేను ఇప్పుడు పిహెచ్డి మెటాఫిజిక్స్లో చేస్తున్నాను. సో ఈ నాలెడ్జ్ అంతా ఎప్పుడైతే వాళ్ళకి షేర్ చేస్తున్నా, they trying to understand, okay yeah this is true అని చెప్పేసి సైంటిఫిక్గా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే సైంటిఫిక్గానే పీపుల్ will start believing. మనము వేరే లాంగ్వేజ్లో మనం చెప్తే కూడా వాళ్ళు అంత లాజిక్ మైండ్ వాళ్ళకి అర్థం కాదు.
అవును. అంత ఈజీగా రిసీవ్ కూడా చేసుకోలేరు.
Yes, absolutely.
Okay. So బిందు గారు, నిజంగా వచ్చింది ధ్యానంలోకి వచ్చి 4 సంవత్సరాలే అయినా కూడా మీరు పొందిన జ్ఞానం, అంటే జనాలకి పంచిపెడుతున్న జ్ఞానం నిజంగా చాలా గొప్పది అండ్ చాలా ఎక్కువ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే not only London, లండన్లో ఒక్కచోటే కాకుండా అంటే 14 కంట్రీల్లో కూడా జూమ్ సెషన్ ద్వారా ఎంతో మందిని ధ్యాన మిత్రులుగా మార్చిన ఘనతను మీరు సొంతం చేసుకున్నారు. అదేవిధంగా కార్పొరేట్ వాళ్ళకి సంబంధించి మీరు dhyanam ఎలా ప్రచారం చేస్తున్నారు, అక్కడ జరిగే విషయాలను కానివ్వండి, ఫ్యూచర్ ప్లాన్స్ కానీ మాతో షేర్ చేసుకున్నందుకు thank you so much అండి.
Thank you for the opportunity.
చూశారు కదండి బిందు గారితో పిఎస్ఎస్ఎం గ్లోబల్ ప్రత్యేక కార్యక్రమ విశేషాలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. నమస్కారం.